ఈ ఆకాశమంతటి మహానుభావుడి ఈ ఆకాశమంతటి వ్యక్తిత్వాన్ని గుర్తు చేసుకోవాలి ప్రతి పిల్లాడు ప్రతి పాప కూడా ఆయన జీవిత చరిత్ర నుంచి స్ఫూర్తిని తెచ్చుకోవాలి ఎందుకంటే అభివృద్ధికి అభ్యుదయానికి మధ్య అవినాభావ సంబంధం అంబేద్కర్ గారి భావజాలం ఇలాంటి భావజాలం ఇలాంటి భావజాలం మన పెత్తందారులకు మాత్రం నచ్చదు పెత్తందారులు అంటే ఎవరో మీ అందరికీ బాగా ఈ పాటికి అర్థమై ఉంటారనుకుంటా ఉన్నాను ఇలాంటి అంబేద్కర్ గారి భావజాలం ఈ పెత్తందారులకు మాత్రం అస్సలు నచ్చదు దళితులకు చంద్రబాబు నాయుడు గారు సెంట్ భూమి నీళ్ల నిర్మాణానికి ఇచ్చింది లేదు అంబేద్కర్ గారి విగ్రహం నిర్మించింది అంతకన్నా కూడా లేదు ఎందుకంటే చంద్రబాబు గారి రక్తంలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద ఏ కోశానా కూడా ఏనాడు కూడా ఈ మనిషికి ప్రేమే లేదు ఎస్సీలో పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి నోరు పారేసుకుంటే గ్రామాలలో ఆ ఎస్సీలు ఎలా బ్రతకగలుగుతారు అని చెప్పి కనీసం ఆలోచన కూడా చేయకుండా నోట్లో నుంచి అంత చులకనగా మాట్లాడే స్వభావం బీసీల తోకలు కత్తిరిస్తా ఖబర్దార్ అన్న వ్యక్తి పేద సామాజిక వర్గాలంటే గిట్టని ఈ వ్యక్తి మన మాదిరిగా ఈ పేద అక్కచెల్లెమ్మలు బాగుండాలి ఈ పేద కుటుంబాలు బాగుండాలి అని ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టారు రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా దేశంలో కూడా ఎప్పుడు చూడని విధంగా ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ళ నిర్మాణం చేయాలని ఆ పెద్ద మనిషికి ఎందుకు అనిపిస్తుంది పెద్దందారి పార్టీలకు ఈ పెద్దందారి నాయకులకు చదువుకునే మన పేద పిల్లలకు ఒక అమ్మఒడి ఇవ్వాలని ఓ విద్యా దీవన ఇవ్వాలని ఓ వసతి దీవన ఇవ్వాలని ఓ గోరు ముద్ద ఇవ్వాలని ఓ విద్యా కానుక ఇవ్వాలని ఓ ట్యాబ్ ఇవ్వాలని ఓ ఇంగ్లీష్ మీడియంలో చదువులు చెప్పించాలని బైలింగ్ టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలని మన గవర్నమెంట్ బడులల్లో మన క్లాస్ రూమ్లలో డిజిటైజేషన్ జరగాలి అని ఐఎఫ్పిలను ఏర్పాటు చేయాలని నాడు నేడుతో మన చదువులు మన బడులు రూపురేఖలు మార్చాలి అని ఇటువంటి పెత్తందారి నాయకులకు కానీ ఇటువంటి పెద్దందారి పార్టీలకు గాని ఎందుకు అనిపిస్తుంది అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెత్తందారి పార్టీలకు పెత్తందారి నాయకులకు మన అక్క ఒక దిశ ఆప్ తావాలని మన అక్క చెల్లెమ్మనకు ఒక అమ్మఒడి ఇవ్వాలని మన అక్క ఒక ఆశరా ఇవ్వాలని మన అక్క ఒక సున్నా వడ్డీ తేవాలని ఒక సున్నా వడ్డీ ఇవ్వాలని ఒక చేయూత ఇవ్వాలని అక్క చెల్లెమ్మల పేరిట ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు ఇవ్వాలని అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి కట్టించి ఇచ్చి ఆ అక్క చెల్లెమ్మల ముఖాలలో చిరునవ్వులు చూడాలని ఆ పెత్తందారి పార్టీలకు ఆ పెత్తందారి నాయకులకు ఎందుకు అనిపిస్తుంది అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెత్తందారి పార్టీలకు ఆ పెత్తందారి నాయకులకు మన రైతన్నలకు పకడు పూటే తొమ్మిది గంటల పాటు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఒక రైతు భరోసాతో రైతన్నను ఆదుకోవాలని వారిని చేయి పట్టుకొని నడిపించే ఒక ఆర్బీకే వ్యవస్థను వాళ్ళ ముందునే పెట్టాలి అని చెప్పి ఎందుకు అనిపిస్తుంది అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా పెత్తందారి పార్టీలకు పెత్తందారి నాయకులకు పేదలకు వైద్యం ఆరోగ్యం పట్ల వారికి ఒక మెరుగైన ఆరోగ్యశ్రీ పథకం రావాలని ఇవ్వాలని ఓ ఆరోగ్య ఆశలతో ఆదుకోవాలని ఓ వన్ జీరో ఫోర్ ఒక వన్ జీరో ఎయిట్ ఫోన్ కొడితే చాలు అంటూ ఆ పేదవాడు ముంగిటికి వచ్చి ఆ పేదవాడికి అండగా నిలబడే పరిస్థితి రావాలని గ్రామ స్థాయిలోనే ఓ విలేజ్ క్లినిక్ రావాలని ఓ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొని రావాలి అని హాస్పిటల్లన్నీ కూడా రూపురేఖలు మారాలని ఆ హాస్పిటల్లో పేదవాడు వైద్యం కోసం వెళితే ఏకంగా యాభై మూడు వేల మంది డాక్టర్లను నర్సుల్లో హాస్పిటల్లో రిక్రూట్ చేయాలి అని ఎందుకు అనిపిస్తుంది అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఆ పెత్తందారి పార్టీలకు ఆ పెత్తందారి నాయకులకు గ్రామ స్థాయిలోనే ఒక లంచాలు లేని వ్యవస్థను తేవాలని గ్రామ స్థాయిలోనే ఓ వివక్ష లేని వ్యవస్థను తీసుకొని రావాలని గ్రామ స్థాయిలోనే ఓ వాలంటీర్ వ్యవస్థ తీసుకొని రావాలని గ్రామ స్థాయిలోనే ఓ సచివాలయాలు వార్డు సచివాలయాలు గ్రామ సచివాలయాలు తేవాలని ఓ వివక్ష లేని ఓ లంచాలు లేని వ్యవస్థ ప్రతి పేదవాడికి కూడా అందుబాటులోకి ఉండాలి తేవాలి అని ఆ పెత్తందారి నాయకులకు ఆ పెత్తందారి పార్టీలకు ఎందుకు అనిపిస్తుంది అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మీ అందరికీ కూడా ఈ పెత్తందారి పార్టీలకు ఈ పెత్తందారి నాయకులకు నామినేటెడ్ పోస్టుల్లోనూ నామినేషన్ మీద ఇచ్చే కాంట్రాక్టుల్లోనూ యాభై శాతం నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ అంటావు వాళ్ళకు యాభై శాతం పదవులు వాళ్ళకే ఇవ్వాలని ఇచ్చేట్టుగా ఏకంగా చట్టం తీసుకొని రావాలి అని వాళ్ళకు ఎందుకు అనిపిస్తుంది అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మంత్రి మండలిలో మీ బిడ్డ మంత్రి మండలిలో ఏకంగా నాలుగు డిప్యూటీ సీఎం పదవులు నా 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 అంటూ నా ఎస్సీలకు నా ఎస్టీలకు నా బీసీలకు నా మైనారిటీలకు మనమిస్తే మంత్రి మండలిలో ఏకంగా అరవై ఎనిమిది శాతం మంత్రి పదవులు నా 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 అంటూ నా ఎస్సీలకు నా ఎస్టీలకు నా బీసీలకు నా మైనారిటీలకు మనమిస్తే సామాజిక పరంగా రాజకీయ పదవుల్లో దేశ చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా ఈ యాభై ఆరు నెలల్లో అడుగులు పడ్డాయి ఏకకాలంలో శాసనసభ స్పీకర్గా ఒక బీసీ ఏక కాలంలో శాసనసభ మండలి చైర్మన్ గా ఒక ఎస్సీ శాసనసభ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ చైర్పర్సన్ గా ఒక మైనారిటీ అక్కకు పెద్ద పీట వేసిన ఏకైక ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా మనందరి ప్రభుత్వం మనందరి ప్రభుత్వం వచ్చాక రాజ్యసభకు ఎనిమిది మందిని పంపిస్తే అందులో నలుగురు నా వాళ్ళు అనుకుంటా ఉన్నా నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల వారు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా మన పార్టీ మండలిలో నలభై మూడు మంత్రి సభ్యులు మన పార్టీలో ఉంటే అందులో నలభై మూడు మందిలో ఇరవై తొమ్మిది మంది నా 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 నేను పిలుచుకుంటా ఉన్నా నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ నా అదములే నాకు జలములేని గర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నా రాష్ట్ర